ఈరోజు మా సంస్థ నుంచి ఎస్ స్పెషల్స్ ద్వారా నాణ్యమైన సబ్బులని ఈరోజు మా సంస్థ ద్వారా మేము తయారు చేసి ఈరోజు ప్రజల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనం చూసినట్టయితే మనము సబ్బులను తయారు చేసేటప్పుడు ఈరోజు పూర్తిగా అంటే పూర్తి నాణ్యతతో కూడిన మన ఈ నూనెలను మాత్రం ఇక్కడ కలిపి చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి ఇక్కడ నూనెలను చూపడం, ఇది కంప్లీట్గా కోకోనట్ ఆయిల్ మరియు మిశ్రమాలను కలిపి చేయడం జరుగుతుంది. ఇట్లాగే ఇది హర్బల్ పౌడర్. మనం ఫస్ట్ మొదలు ఇప్పుడు కొద్ది చూర్ణాలు అంటే కొద్ది సబ్బులని మేబీ ఒక 4 సబ్బులైనా రావచ్చు, ఒక 5 సబ్బులైనా రావచ్చు. ఈ ప్రయత్నం ఈరోజు మేము మొదలు పెట్టామన్నమాట. ఇప్పుడు ఈ నూనెల ద్వారా మనం తయారు చేసుకున్న ఈ సబ్బు కాంటెంట్ ఏదైతే ఉందో దీంట్లో విటమిన్ ఈ కింద మాత్రం అంటే శరీరం యొక్క నునుపు పెరగడానికి విటమిన్ ఈ కింద ఈ కెమికలైజ్డ్ కంపౌండ్ని వాడినట్టు జరుగుతుంది. అయితే ఇది పూర్తిగా మా చెర్రీ ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. అంటే తను ఫార్మసీ స్టూడెంట్, అయితే తన ద్వారా ఈ సబ్బులను మేము తయారు చేస్తూ ఉన్నాము. దీంట్లో ఈ సబ్బులలో మనం చేసే ఇంకా అతి బ్రహ్మాండమైన సబ్బులు ఏంటంటే ఇప్పుడు ఇది మాత్రము యాంటీ ఫంగల్ అండ్ యాంటీ మన ఏదైతే చర్మానికి సంబంధించిన సమస్యలు ఉంటాయో దురదలు అట్లాంటి వాటికి ఇది ఆల్రెడీ మా సంస్థలో చాలా ఫేమస్ అన్నమాట. ఈ హర్బల్ ఇంగ్రీడియంట్తో మనం ఇక్కడ సబ్బును తయారు చేసేటప్పటికి ఏమవుతుందంటే చర్మం మీద చాలా సమర్థవంతంగా వాళ్ళకి సంబంధించిన చర్మ రోగాలపైన చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే దురద కానీ ఇంకా శరీరానికి సంబంధించిన ఏ తేలికపాటి రోగాలు ఉన్నాయి. దీని తర్వాత మనం ఏం చేస్తామంటే పింపుల్ కేర్ అనే సోప్ ఒకటి తయారు చేయడం జరుగుతుంది. దాని తర్వాత చర్మం యొక్క కాంతి పెరగడానికి ఆల్రెడీ ఇంతకు ముందు మనం చేసామన్నమాట. చర్మం యొక్క కాంతి పెరగడానికి ఒక సబ్బు తయారు చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో చాలా మందికి డస్ట్ అలర్జీస్ నుంచి స్కాబీస్ అని గజ్జలలో ఒక దురద లాంటి ఒక రోగం ఏర్పడుతుంది. అంటే ఇది ఇంటర్మీడియట్ పిల్లలకి ఎక్కడైతే హాస్టల్స్లో చదువుతారో వాళ్ళకి ఈ రోగం ఏర్పడుతుంది. దానికి చాలా రకాల డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. అయితే ఆ స్కాబీస్కి సంబంధించిన సోప్ కూడా మనం తయారు చేయడం అంటే దాదాపు ఒక 5-6 రకాల సబ్బులు అతి త్వరలో మేము మీ ముందరికి తీసుకొస్తామని తెలియజేస్తూ మా సంస్థను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తులు షాద్నగర్, మీ PRUTHVIRAJ.